హాయ్ అండి. ఈ లడ్డూలు ఏమి లడ్డూలు అనుకుంటున్నారా? అదేనండి, మినపసున్నుండలు. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో మనం చూద్దాము. ఒక కడాయి పెట్టుకుని అందులో కడాయిలో వాటర్ లేకుండా చూసుకోవాలి. ఒక కప్పు మినుములు వేసుకుని దోరగా వేపుకోవాలి. ఇట్లా చిన్న మంట మీద వేపుకుంటూనే ఉండాలి. ఇలా కలర్ చేంజ్ అవ్వాలి. ఇవి వేగడానికి కనీసం అరగంట టైం పడుతుంది. ఇలా వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల మనము బియ్యం కూడా అదే కడాయిలో వేసుకుని మనము ఇలా ఫ్రై చేసుకుందాము. బియ్యం కూడా కలర్ చేంజ్ కావాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత సేమ్ మినుములు ఉన్న ప్లేట్లోకి మనము ఈ బియ్యాన్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మెత్తగా మనం మిక్సీ చేసుకోవాలి. ఇలాగా మిక్సీ అయిన తర్వాత జల్లించుకుందాము. జల్లిస్తే ఇంకా ఈ సున్నుండలు టేస్ట్ చాలా బాగుంటుంది. లేకపోతే ఉండలు బరక బరకగా వస్తాయి. ఇలా జల్లించిన తర్వాత మళ్ళీ దాన్ని మళ్ళీ మనం మిక్సీలో వేసుకుని జల్లించుకోవచ్చు. మనము చాలా స్మూత్గా ఉంది పిండి. ఒక కప్పు మినుములు తీసుకున్నాం కదా, అదే కప్తో ఇది ఆర్గానిక్ బెల్లం పొడి అండి, బయట దొరుకుతుంది. నేను ఆ బెల్లం పొడిని వేసుకున్నా. ఇంట్లో నెయ్యి కూడా ఉంది కదా, అదే నెయ్యి యాడ్ చేసుకుని మనము ఇలా మొత్తము కలిసేలాగా ఇలా మొత్తం మనం ఇట్లా కలుపుకుంటూనే ఉండాలండి. నేను ఇంట్లో ఉన్న నెయ్యిని యాడ్ చేశాను, అది వీడియో రాలేదండి. ఇలా లడ్డు అవుతుంది కదా, ఇప్పుడు మనం ఇలా ఒత్తుకుంటూ రెండు చేతులు ఒత్తుకుంటూ ఇలా లడ్డూలు చేసుకోవాలి. అంతేనండి, సున్నుండలు రెడీ అండి. హెల్త్కి మినుములు చాలా మంచిదంటది కదా, నల్ల పొట్టు ఉన్న మినుములు సున్నుండలు కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఒకసారి మీరు ట్రై.